ఏమవ్వదులే అది. హాయ్ హాయ్ చెప్పు. ఇప్పుడు కొత్త ఫ్రెండ్ వస్తుంది నీ దగ్గరికి. Hey guys, welcome back to my channel Sarumani official. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గాయ్స్, చాలా రోజులు అవుతుంది వీడియో చేసి, లాంగ్ వీడియో చేసి. సో ఈరోజు వీడియో ఏంటంటే విజయనగరంలోని చింతల వలసలో ఒక ల్యాబ్ డాగ్ని అయితే వదిలేశారంట. సో మేము రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాము. యాక్చువల్గా నిన్న ఆ న్యూస్ తెలిసింది. సో నైట్ టైం వెళ్ళలేం కాబట్టి ఆ డాగ్ని ఒక ఇంట్లో అయితే ఉంచాం. ప్రెసెంట్ ఆమె వచ్చి ప్రమీల, ఇప్పుడు వాళ్ళ ఇంటికే వెళ్తున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా బయలుదేరుదామా? మొత్తం డీటెయిల్స్ అన్ని వీడియోలో అయితే చెప్తాను అనమాట. సో వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి guys. Bye guys. So guys, ఇంకా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట విజయనగరంకి. రెస్క్యూ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ దా ఆ డాగ్ని వచ్చి మనం ఒక ఇంట్లో ఉంచాం కాబట్టి నో ప్రాబ్లం, ఎలాగైనా ఆ రోజు తీసుకెళ్ళిపోమని వాళ్ళు చెప్పారనమాట. సో ఇంక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపో స్టార్ట్ అయిపోయాము. తను వచ్చి పవన్, సేమ్ జిమ్ అనమాట. వెంటనే ఇలాగా చెప్పగానే తను కూడా ఓకే చెప్పాడు, బయలుదేరుదాం ఫాస్ట్గా అని చెప్తే స్టార్ట్ అయిపోయాము. దారి మధ్యలో అయితే సడన్గా ఒక డాగ్ యాక్సిడెంట్ అయింది. అట్లానే మధ్యలో వదిలేశారనమాట. చూస్తున్నారు ఏమవుతుందని. మేము వెంటనే ఆటో ఆపి చూసేసరికి అది కొంచెం ప్రాణాలతోనే ఉంది, చనిపోలేదు. అంటే మౌత్లో నుంచి కొంచెం బ్లడ్ అనేది కారిందనమాట. వెంటనే వాటర్ అనేది మొహం మీద కొట్టేసి లేపితే కొంచెం వాక్ చేసింది, బాగానే ఉందన్నమాట. చాలా గీరగా అయిపోయింది తనకి నా బాడీ అంతా. చాలా బాధ అనిపించింది అసలు అలా వదిలేశారు మనుషులు. ఎలా తయారవుతున్నారంటే కనీసం తీసి పక్కన పెడదామని కూడా లేదనమాట. చచ్చిపోతే చచ్చిపోద్ది అన్నట్లు వదిలేశారు. అడిగితే అలానే మాట్లాడారు అక్కడ వాళ్ళందరూ. నాకైతే చాలా బాధ అనిపించింది. అదైతే చాలా బాగా వాక్ చేసింది ఫైనల్ అయితే.
ఊర్లోకి వెళ్ళిపో, రోడ్ల మీద తిరగకు.
ఇక తిరక్కు, ఏమవ్వదులే అది. సో ఫైనలీ అయితే రీచ్ అయిపోయామన్నమాట ప్లేస్కి, డాగ్ ఉన్న ప్లేస్కి అయితే. ఇదేనా?
ఇదేంటి అదేంటి అదే
హాయ్, అబ్బా భలే ఉంది. హలో అచ్చెల్దామా?
నిన్న ఫుడ్ పెట్టాం కదా, బాగా గుర్తుపడుతుంది.
బాగుంది,
మంచి యాక్టివ్గా ఉంది అసలు.
బుజ్జిగుంది.
వెళ్ళిపోదా? వెళ్ళిపోదా ఇంటికి?
హాయ్
నిన్న వెహికల్ ఉంటే నేనే తీసుకెళ్ళిపోయేవాడిని, నా బైక్ కదా.
అచ్చలో.
ఆ. ఆ. నిన్న నాకు స్కూటీ ఉంటే నేనే తీసుకెళ్ళిపోయేవాడిని. స్కూటీ బైక్ తెచ్చుకున్నాను నిన్న వైద్యనగరం చిన్న పని మీద వచ్చాను.
ఎంత నిజంగా మీలాంటి ఉన్నారంటే చాలా గ్రేట్ బాబు. ప్రేమి, ఒక ఫోటో తీసుకేమ్మా వెళ్తాను మీకు నీకు ఎప్పటికైనా అదే ఒక జంప్ అమ్మ.
ఎంత ప్రేమ ఇప్పుడు. కానీ వెళ్ళట్లేదండి. ఏం మనిషిలాగా పట్టుకుని
అరే పాపం అప్పరంత ఎలా చేసిందో నీ అప్పర్ చూడు.
మనిషిలా పట్టుకున్నట్టే పట్టుకుని
అదే
పద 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 పద.
పద, బాయ్ చెప్పు, thanks చెప్పు,
బాయ్ తల్లి,
బాయ్ thanks చెప్పు.
క్షేమంగా ఉండు తల్లి, మంచిగా దొరికారు నీకు.
ఎల్లు తీయ బావదాన్ని మరి నేను తీయ బావ.
బ్యాగులు తెచ్చి
బాయ్ చెప్పు, thanks చెప్పు.
రైట్,
చాలా స్పీడ్గా ఉందండి.
బ్యాగులు వెనకాల పెట్టేశారు.
పెట్టేస్తాను. నాకు ప్లేస్ లేదా, నువ్వే కూర్చుంటావా? అదే అదే
అది నీకు ప్లేస్ ఇవ్వదు ఇంకా.
బాగున్నావురా. ఎలా వదిలేయాలనిపించింది ఇంత పెద్ద డాగ్ని అసలు.
కూర్చో, అలా కూర్చో.
అదే ఆ బావా నువ్వు వస్తున్నావు లేదో చూస్తున్నావు. అంజీ పవన్ పవన్ అని వస్తుండు, పవన్ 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 అని వస్తుండు, పవన్
తిండి లేక వీక్ అయిపోయింది.
పవన్.
ఫుడ్.
సో అక్కడి నుంచి తీసుకొచ్చేసాక ఇషికా వాళ్ళ ఇంట్లో ఉంచడానికి తీసుకొచ్చామన్నమాట. తినే ఇషిక. సో వీళ్ళ ఇంట్లో ఆల్రెడీ టూ stray dogs అయితే ఉన్నాయి. వీళ్ళు స్ట్రే డాగ్స్ని పెంచుకుంటారు మంచిగాన. వాటిని కూడా చూపిస్తాను. వీళ్ళ ఇంట్లోనే ఒక టూ డేస్ ఉంచుదామని, ఎందుకంటే ఇంకా అడాప్షన్కి పెడుతున్నాం కాబట్టి. సో ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, ఇక్కడే ఉంచడానికి ఉంచామన్నమాట. దీని పేరు కీరా అనమాట. చాలా క్యూట్ ఉంది అసలు, నాకు చాలా నచ్చింది. వీళ్ళు చిన్నప్పటి నుంచి పెంచుతున్నారంట కీరాని కూడా. కీరాకి వచ్చి ఫైవ్ మంత్స్, టూ డేస్ అయితే వీళ్ళ ఇంట్లోనే ఉంది. దీని పేరు టామీ. చాలా ఫ్రెండ్లీ డాగ్స్ అసలు, మంచిగా కలిసిపోయాయి అనమాట. దాంతో కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మంచిగా చూసుకున్నారు టూ డేస్ మాత్రం. ఆంటీ అంకుల్ అందరూ బాగా చూసుకున్నారు దాన్ని. దానికి ఎలాంటి లోటు లేకుండా చక్కగా పెరిగింది అంజి అక్కడ టూ డేస్ అయితే. ఫైనల్లీ అయితే ఇంకా మేము ఉంచేసి వెళ్తున్నాం, బాయ్ చెప్తున్నాం అనమాట. అసలు ఒప్పుకోవట్లేదు వెళ్ళడానికి కూడా, వెళ్ళనివ్వలేదు మమ్మల్ని అయితే. ఇంకా మరుసటి రోజు వచ్చి తీసుకువెళ్తామని ఫిక్స్ అయ్యాము. సో ఈ టూ డేస్ నువ్వు ఇక్కడే ఉండాలి, మేము వస్తుంటామని చెప్తున్నాం అనమాట దానికి. సరే అలా వింటుంది. ఈ కీరాని అయితే అంజి దగ్గర ఉంచుదా ఉంచడానికి తీసుకువెళ్తుంటే కీరా ఫుల్ భయపడిపోయింది అసలు. ఎంత నవ్వుకున్నామో చాలాసేపటి వరకు. మంచి ఫ్రెండ్లీ డాగ్ అసలు అంజి అయితే. మరి ఎందుకు వదిలేశారో ఏంటి ప్రాబ్లం అర్థం కాలేదు. అదే చెప్తున్నాను మీకు, మీకు డాగ్స్ని పెంచడం రాకపోతే అసలు తీసుకోకండి డాగ్స్ని. అసలు ఎందుకు ఇలాగా తీసుకొని మేము మీరు వదిలేసి పెంచకుండా ఇష్టం వచ్చినట్టు. దానికి కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ కూడా లేదు, చాలా చిన్నపిల్ల అది. ఎలా వదిలేసారో పాపం, అదే బాధ అనిపించింది, నాకేం అర్థం కాలేదు. చాలా ఇది కొంచెం భయపడింది ఇషిక అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత పెద్ద డాగా అని. తను తర్వాత నెమ్మదిగా వెళ్ళి అలాగా ప్యాంపరింగ్ చేస్తే అది ఏం అనలేదు అసలు. అంజిగాడు ఏమనడు, ఫ్రెండ్లీ డాగ్ కాబట్టి ఏమనలేదు అనమాట. సో నెక్స్ట్ డే వచ్చేసి మేము ఇంకా దానికి బాతింగ్ చేయించాలని తీసుకొచ్చేసాం. చక్కగా చేయించుకుంది, అస్సలు అరలేదనమాట. మాకే షాక్ అయ్యాం, మేమే షాక్ అయ్యాం ఫస్ట్.
చక్కగా బాతింగ్ చేయించుకుంది, హెయిర్ డ్రైయర్ పెట్టించుకుంది, నెక్స్ట్ నెయిల్స్ కూడా కటింగ్ కటింగ్ చేయించుకుంది అనమాట. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక అప్పుడు మేము వ్యాక్సినేషన్కి అయితే తీసుకెళ్ళాము. చాలా చక్కగా చేయించుకుంది. ఎక్కడ వెళ్ళిపోతామని మళ్ళీ చూడడం, మమ్మల్ని ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతామని ఆల్రెడీ భయపడిపోయింది బాగానా. సో ఫైనల్లీ వ్యాక్సినేషన్ కూడా అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye guys, మళ్ళీ కలుసుకుందాం మంచి వీడియోతో. Bye guys.